ఓం నమో వేంకటేషాయ. అందరికి నమస్కారం. Hindu Temples Information ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను ఈ వీడియోలో తిరుపతిలో ప్రతిరోజు ఇచ్చే SSD tokens అనగా సర్వదర్శన టోకెన్స్ వివరాలు, శ్రీవారి మెట్టు ద్వారా ఇచ్చే దివ్యదర్శనం టోకెన్స్ వివరాలు, డిసెంబర్లో వెళ్లే వారి కోసం బుక్ చేసుకునే హోమ్ అండ్ టికెట్స్ వివరాలు, అలాగే ఫిబ్రవరి నెల యొక్క అంగప్రదక్షిణ tickets, senior citizens and physical handicap tickets, three hundred rupees special entry darshan ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ వివరాలు, అలాగే ఫిబ్రవరి నెలకు సంబంధించి అకామిడేషన్ రూమ్కి సంబంధించిన వివరాలు, అలాగే ఆఫ్లైన్లో రూమ్స్ ఎక్కడ ఇస్తారో వివరించే ప్రయత్నం చేస్తున్నాను. ముందుగా SSD tokens ప్రతిరోజు కొండ కింద తిరుపతిలో మూడు ప్రదేశాల్లో ఇస్తున్నారు. అది ఎక్కడ అంటే Srinivasam Tirupati main bus stand opposite, Vishnu Nivasam railway station opposite మరియు భూదేవి కాంప్లెక్స్ అలిపిరి బాలాజీ బస్టాండ్ దగ్గర. ఈ టికెట్స్ ప్రతిరోజు ఉదయం రెండు గంటల నుంచి రద్దీని బట్టి పన్నెండు వేల నుంచి ఇరవై వేల వరకు భక్తులకు ఇస్తున్నారు. ప్రతిరోజు ఏ రోజుకు సంబంధించిన టోకెన్స్ ఆ రోజుకు మాత్రమే ఇస్తారు. మరియు నెక్స్ట్ డే మార్నింగ్ తెల్లవారుజామున మూడు గంటలు నాలుగు గంటల టైం స్లాట్ దర్శనం టోకెన్స్ ఇస్తారు. ఈ టోకెన్స్ అయిపోయాక మళ్ళీ మరుసటి రోజు ఉదయం రెండు గంటల నుంచి ఇస్తారు. ఇప్పుడు శ్రీవారి మెట్టు దగ్గర ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి ఇవ్వడం ప్రారంభిస్తారు. ఈ టికెట్స్ ప్రతిరోజు రద్దీని బట్టి మూడు వేల వరకు భక్తులకు ఇస్తారు. యాభై మెట్టు దగ్గర టోకెన్స్ తీసుకొని వీటిని ఖచ్చితంగా పన్నెండు వందల యాభై మెట్టు దగ్గర స్కానింగ్ చేయించాలి. ప్రస్తుతం అలిపిరి మెట్టు మార్గంలో దివ్యదర్శనం టోకెన్స్ ఇవ్వడం లేదు. అలిపిరి మెట్టు మార్గంలో వెళ్ళేవారు భూదేవి కాంప్లెక్స్ దగ్గర సర్వదర్శనం టోకెన్ తీసుకొని వెళ్ళండి. ఇప్పుడు ఆఫ్లైన్లో అకామిడేషన్ రూమ్స్ తిరుమలలో ఒక సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మాత్రమే ఇస్తున్నారు. ఇవి కూడా ఉదయం రెండు గంటల నుంచి ఇవ్వడం ప్రారంభిస్తారు. రూమ్స్ కోసం ఆధార్ కార్డ్ కంపల్సరీ. అరవై శాతం వరకు మనకు ఆఫ్లైన్లోనే ఇస్తున్నారు కాబట్టి రూమ్స్ ఖచ్చితంగా దొరుకుతాయి. సింగిల్స్కి రూమ్ ఇవ్వరు. ఈ సర్వదర్శనం కానీ దివ్యదర్శనం కానీ టోకెన్స్ కానీ వీక్ డేస్ అనగా సోమవారం నుండి గురువారం వరకు రద్దీ తక్కువ ఉన్న సమయంలో సులభంగా దొరికే అవకాశం ఉంది. అదే శుక్రవారం, శనివారం మరియు ఆదివారం రోజుల్లో రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆలస్యంగా వెళ్తే అదే రోజుకు దొరికే ఛాన్సెస్ తక్కువ. ఇప్పుడు ఫిబ్రవరి నెలకు సంబంధించిన టికెట్స్ తెలియ వివరాలు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. ముందుగా ఈ నెల ఇరవై మూడవ తేదీన ఉదయం పది గంటలకు అంగప్రదక్షిణ టికెట్స్ విడుదల చేస్తున్నారు. ఈ టికెట్స్ ఒకసారి ఇద్దరికి మాత్రమే బుక్ చేసుకోవచ్చు. ఈ సేవకు వెళ్ళాలనుకున్న వారు ఉదయం తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాలకే టీటీడీ దేవస్థానం అఫీషియల్ వెబ్సైట్ లేదా మీ మొబైల్లో టీటీడీ దేవస్థానం యాప్ ద్వారా మొబైల్ నెంబర్తో ఓటీపీ ద్వారా లాగిన్ అయ్యి బుక్ చేసుకోండి. ఇదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకు సీనియర్ సిటిజన్స్ మరియు ఫిజికల్ హ్యాండిక్యాప్ దర్శనం టికెట్స్ విడుదల చేస్తున్నారు. సీనియర్ సిటిజన్స్ దర్శనం టికెట్స్ బుక్ చేసుకునేవారు ఏజ్ అరవై సంవత్సరాలు నిండి ఉండాలి మరియు ఒరిజినల్ ఆధార్ కార్డు అప్లోడ్ చేయాలి. అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ భక్తులు కూడా వారి యొక్క మెడికల్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. వీరికి దర్శనం టికెట్స్ ఉచిత పూర్తిగా ఉచితం కాబట్టి పేమెంట్ ఆప్షన్ ఉండదు కాబట్టి త్వరగానే బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు త్రీ హండ్రెడ్ రూపీస్ ప్రత్యేక ప్రవేశ ప్రవేశ దర్శనం టికెట్స్ ట్వంటీ ఫిఫ్త్ రోజు ఉదయం పది గంటలకు విడుదల చేస్తున్నారు. ఇవి ఒక్కసారి ఆరుగురు బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఎక్కువ మంది ఉంటే మరో మొబైల్ నెంబర్తో ఓటీపీ ద్వారా లాగిన్ అయ్యి బుక్ చేసుకోవాలి. ఇది సులభంగా బుక్ చేసుకోవాలంటే ముందుగానే ఎవరెవరు వెళ్తున్నారో వారి డీటెయిల్స్ అనగా పేరు, ఏజ్, ఆధార్ నెంబర్ ఒక పేపర్పై రాసి పెట్టుకొని బుకింగ్ ఓపెన్ అయ్యే వెంబనే మీరు వెళ్ళాల్సిన డేట్ సెలెక్ట్ చేసుకొని ఏ టైంకి అయితే ఎక్కువ టికెట్స్ అవైలబుల్ ఉంటుందో ఆ టైం సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకోవాలి.
ట్వంటీ ఫిఫ్త్ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్ కోటా రూమ్స్ విడుదల చేస్తున్నారు. మీరు ఏ నెంబర్పై అయితే సేవ కానీ దర్శనం కానీ బుక్ చేసుకున్నారో అదే నెంబర్ ద్వారా లాగిన్ అయ్యి మీరు ఏ సేవ అయితే బుక్ చేసుకున్నారో ఆ సేవ లేదా దర్శనం సెలెక్ట్ చేసుకొని రూమ్స్ బుక్ చేసుకోవాలి. ఇప్పుడు డిసెంబర్లో వెళ్ళే వారి కోసం హోమం టికెట్స్ ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఉదయం పది గంటలకు విడుదల చేస్తున్నారు. ఈ సేవకు ఇద్దరు మాత్రమే బుక్ చేసుకోవచ్చు. ఈ టికెట్ ధర పదహారు వందలు ఉంటుంది. హోమం ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. హోమం తర్వాత మన దర్శనం టికెట్ పై స్టాంప్ వేస్తారు. మధ్యాహ్నం మూడు గంటల నుంచి three hundred rupees special entry దర్శనం క్యూ లైన్ ద్వారా దర్శనానికి అనుమతిస్తారు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. తిరుమల తిరుపతి యొక్క తాజా సమాచారం కోసం టెంపుల్స్ ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.